మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల ఆనకట్లపై పరిస్థితిపై అధ్యయనం చేసేందుకు జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ నియమించిన నిపుణుల కమిటీ రాష్ట్రానికి వచ్చింది. జలసౌధలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో వీరితో సమావేశమయ్యారు. నాలుగు నెలల కంటే ముందే వీలైనంత త్వరగా ప్రాథమిక నివేదిక ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎన్డీఎస్ఏ ప్రాథమిక నివేదిక ఆధారంగానే బ్యారేజ్ మరమ్మతులతో పాటు తప్పు చేసిన వారిపై చర్యలు చేపట్టనున్నట్లు స్పష్టం చేశారు. తాము కోరిన వెంటనే జలశక్తి శాఖ కమిటీ వేసి పరిశీలనకు పంపినందుకు మంత్రి హర్షం వ్యక్తం చేశారు. ఎన్డీఎస్ఏ కమిటీకి కాళేశ్వరం ప్రాజెక్టు వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మంత్రి వివరించారు.
నిష్ణాతులు, ఎక్స్పర్ట్స్ చంద్రశేఖర్ అయ్యర్ గారి నాయకత్వంలో ఈ కమిటీ వచ్చి మరి ఈరోజు ఇక్కడి నుంచి ప్రయాణమై మేడిగడ్డ బ్యారేజ్ పోవడం జరిగింది. ఇంట్రడక్టరీ మీటింగ్ వాళ్ళతో ఈరోజు జరిగింది. వాళ్ళతో మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మీరు మీ ఎంక్వైరీలో మాకు ఒక ప్రాథమిక రిపోర్టుగా కూడా మీకు ఎంత తొందరగా వీలైతే తొందరగా ఇవ్వండి, మేము నెక్స్ట్ స్టెప్స్ వే ఫార్వర్డ్కి మాకు ఒక అడ్వైస్ లాగా కూడా ఇవ్వండి అని చెప్పి వారిని కోరడం జరిగింది. అన్నారం బ్యారేజెస్ చూస్తారు, ఎల్లుండి సుందిల్ల బ్యారేజెస్. ఇంతలో వాళ్ళకి మా నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం ఈ కమిటీకి సంపూర్ణ సహకారం ఇస్తుందని చెప్పి కూడా నేను వాళ్ళకి చెప్పాను. అధికారులు వారితో కలిసి చేసిన సమన్వయ మీటింగ్లో ఏ అధికారి కూడా ఏ ఇన్ఫర్మేషన్ విత్హోల్డ్ చేసుకున్నా మరి కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది.